ఇది వచ్చేసి చౌకర్స్ అండి. ఎంత సార్ ఈ చౌకర్స్? ఎంత వచ్చేసి తొంభై రూపాయలు పడుతుంది.
తొంభై రూపాయలే,
నెక్స్ట్ ఇదెంత?
తొంభై రూపాయలే.
తొంభై రూపాయలు పడుతుంది. వీటిలోనే కలర్స్ ఉంటాయండి, ఒకసారి చూద్దాం మనం అయితే. ఇదిగో ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది తొంభై రూపాయలే అండి. నెక్స్ట్ బ్లాక్, ఇది తొంభై రూపాయలే. నెక్స్ట్ ఈ చౌకరు ఎల్లో కలర్, ఇది తొంభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇది ఇది తొంభై రూపాయలేనండి. నెక్స్ట్ రెడ్, ఇది తొంభై రూపాయలే. నెక్స్ట్ ఎల్లో, ఇది తొంభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇది తొంభై రూపాయలేనండి.
అవుందా?
తొంభై రూపాయలు అంటే మీరు ఈజీగా నూట యాభై నుంచి రెండు వందలు ఐదు అమ్ముకోవచ్చు. ఇది బ్లాక్, ఇది తొంభై రూపాయలు పడుతుంది.
ఈ ఎక్కువ రేట్లే
నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం కాస్ట్లీ అండి. ఇది ఎంత సార్?
నూట పది రూపాయలే,
నూట పది రూపాయలు పడుతుంది ఈ చౌకర్ అయితే. నెక్స్ట్ ఈ చౌకర్ వచ్చేసి ఇది కూడా నూట పది రూపాయలు అండి. నెక్స్ట్ ఇది నూట పది రూపాయలే. నెక్స్ట్ ఇది నూట పది రూపాయలే. నెక్స్ట్ ఈ చౌకర్ కూడా నూట పది రూపాయలే అండి. నెక్స్ట్ ఇది నూట పది రూపాయలే. నెక్స్ట్ ఇది నూట ఇదెంత సార్?
నూట పది.
నూట పది రూపాయలే. నెక్స్ట్ ఇది నూట పదిహేను అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి నూట ముప్పై రూపాయలు పడుతుందండి.
ఈ ఈ కాస్ట్లీ నూట ముప్పై రూపాయలు,
ఇది జస్ట్ ఇది కూడా నూట ముప్పై రూపాయలేనండి. నెక్స్ట్ ఇది నూట ముప్పై రూపాయలే. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వచ్చేసి చౌలీలు అండి. చౌలీలో చాలా చాలా రకాలు అయితే ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇది ఎంత సార్ పీస్ ఎంత పడుతుంది?
పది పదిహేను రూపాయలే,
ఒక జత జత వచ్చేసి పదిహేను రూపాయలు అండి. కేవలం పదిహేను రూపాయలు మాత్రమే. స్టోన్స్ వచ్చాయి చూడండి, ఇది పదిహేను రూపాయలే. నెక్స్ట్ ఇది ఈ బాక్స్ పదిహేను రూపాయలే. ఈ బాక్స్ లో ఉన్నాయి కూడా పదిహేను రూపాయలే. ఏవైనా పదిహేను రూపాయలు చూస్తున్నారు కదా, ఇది పదిహేను రూపాయలే. జత వచ్చేసి పదిహేను అండి. పదిహేను ఈజీగా అయితే ముప్పై రూపాయలు అమ్ముకోవచ్చు. హోల్సేల్ హోల్సేల్ అండి. ఇదిగో ఇది పదిహేను రూపాయలే. జత వచ్చేసి కేవలం పదిహేను రూపాయలు అండి. హోల్సేల్ షాప్ ఇది వచ్చేసి పదిహేను రూపాయలే, ఓన్లీ పదిహేను పదిహేను రూపాయలు అండి హోల్సేల్. ఇది ఈ జత పదిహేను రూపాయలే. నెక్స్ట్ ఈ జత వచ్చేసి పదిహేను రూపాయలే. మెటల్ టైప్ అండి, మెటల్ టైప్ ఓన్లీ పదిహేను రూపాయలే, కేవలం పదిహేను రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇవి పదిహేనే. నెక్స్ట్ ఇవి ఇవి కూడా పదిహేను రూపాయలేనండి. నెక్స్ట్ స్టోన్స్ వచ్చాయి, ఇవి పదిహేను రూపాయలే. నెక్స్ట్ ఇవి వచ్చేసి షీట్ షీట్ మొత్తం షీట్ అంతా పద్దెనిమిది రూపాయలు పడుతుందండి. జత వచ్చేసి రూపాయి. షీట్ మొత్తం పద్దెనిమిది రూపాయలు, జత వచ్చేసి రూపాయి. శారీ కట్టుకున్నప్పుడు బెల్ట్ బెల్ట్లు అండి. ఒకసారి వీటి రేట్లు అయితే చూద్దాం. ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. ఎంత సార్ ఇది పీస్ వచ్చేసి ఎంత పడుతుంది?
ఓన్లీ వంద రూపాయలే. ఏ కాని వంద రూపాయలే. చాలా మోడల్ ఉన్నాయి. ఏ ఏ కాని అంటే వంద రూపాయలే.
వంద రూపాయల? ఓకే, ఏదైనా వంద రూపాయలే.
అవును,
ఓకే, నెక్స్ట్ ఇది వంద వంద.
ఇదే కూడా వంద, ఏ కాని వంద.
ఇది చూడండి, ఏ బెల్ట్ అయినా వంద రూపాయలే అంట. ఒకసారి చూద్దాం మనం దగ్గర నుంచి. స్టోన్స్ వచ్చాయి చూడండి ఒక్కసారి, ఒక్కొక్క దానికి ఒక స్టోన్స్ వచ్చాయి.
చాలా వెరైటీ.
ఆ స్టోన్స్ ఇది వచ్చేసి సిల్వర్ కలర్, సిల్వర్ కలర్.
పైకి వెళ్ళండి, నే పైకి వెళ్ళో సిస్టర్.
ఏ బెల్ట్ అయినా వంద రూపాయలు అండి.
బోర్డర్ రకాలు ఉన్నాయి కానీ బిటా ఊపర్ మిల్నా.
వీళ్ళు వచ్చేసి విజయవాడ అండి, హోల్సేల్ హోల్సేల్ షాప్. ఇదైతే ఆశా ఫ్యాన్సీ పూరి షాప్ అండి.
అయ్యి ఆవంది మంచి ఆవదే.
ఇది వచ్చేసి మన విజయవాడలో కాళేశ్వరం Market దగ్గర పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, దాని బ్యాక్ సైడే ఉంటుంది కరెక్ట్ గా ఆశా ఫ్యాన్సీ పూరి షాపు.
ఏ మా ఉన్నానే తీసుకో.
ఎవరైనా కొత్తగా షాప్ పెట్టుకున్న వాళ్ళు, అదే విధంగా ఆల్రెడీ షాప్ రన్నింగ్ లో ఉన్న వాళ్ళు ఒక్కసారి వీళ్ళ షాప్ అయితే రండి.
పైగే ఉన్నాయి, కిందే ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
హోల్సేల్ అండి, అన్ని హోల్సేల్ అండి.
పట్టా తర్వాత తీసుకొని.
ఇక్కడైతే హోల్సేల్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఏ బుడే
రేట్లు చూద్దాం. ఎంత అది ప్యాకెట్? ఎంత ప్యాకెట్ మొత్తం అరవై రూపాయలు పడుతుందండి.
అరవై రూపాయలు, ఐదు రూపాయల పీసు.
నెక్స్ట్
ఈ నాలుగు రూపాయల పీసు, నలభై ఎనిమిది ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు పడుతుందండి. నెక్స్ట్
ఈ సేమ్ నాలుగు రూపాయల పీసు, నలభై ఎనిమిది రూపాయల మొత్తం ప్యాకెట్.
ప్యాకెట్ డజన్ మొత్తం నలభై ఎనిమిది రూపాయలు పడుతుందండి. నెక్స్ట్
ఈ కూడా సేమ్ నలభై ఎనిమిది రూపాయల ప్యాకెట్, నాలుగు రూపాయల పీసు.
ప్యాకెట్ అంతా నలభై ఎనిమిది రూపాయలు పడుతుందండి. హోల్సేల్ హోల్సేల్ ప్యాకెట్ మొత్తం అరవై రూపాయలు పడుతుందండి.
ఈ ఐదు రూపాయల పీసు, అరవై రూపాయల ప్యాకెట్.
హోల్సేల్
ఈ అయితే ఆరు రూపాయల డెబ్బై రెండు రూపాయల ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం డెబ్బై రెండు రూపాయలు అండి. ఉంగరాలు ఉంగరాలు హోల్సేల్ ప్యాకెట్ మొత్తం డెబ్బై రెండు.
ఈ కూడా డెబ్బై రెండు. ఈ నలభై ఎనిమిది ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం అండి. ప్యాకెట్ మొత్తం నలభై ఎనిమిది రూపాయలు హోల్సేల్.
ఈ అరవై రూపాయల ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం అరవై రూపాయలు.
ఈ డెబ్బై రెండు రూపాయల ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం అండి. ప్యాకెట్ డెబ్బై ఎనిమిది.
ఈ ఈ ఎంత అరవై రూపాయల ప్యాకెట్, ఐదు రూపాయల పీస్.
ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం అరవై రూపాయలు అండి. పీస్ ఐదు రూపాయలు హోల్సేల్.
పీస్ ఐదు రూపాయలు హోల్సేల్ రేట్.
ఉంగరాలండి హోల్సేల్. నల్ల పూసల గొలుసు అండి, క్రిస్టల్ టైప్. ఒకసారి వీటి రేట్లు అయితే చూద్దాం. ఇది వచ్చేసి హోల్సేల్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ పీస్ అయినా ఏదైనా ఇరవై ఐదు రూపాయలు అండి. ఇరవై ఐదు రూపాయలు. ఇట్లా ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ పీస్ అయినా ఇరవై ఐదు రూపాయలు హోల్సేల్ షాప్ ఇది. ఇక్కడ వచ్చేసి కలర్స్ ఉంటాయి వీటిల్లో. ఈ క్రిస్టల్స్ లోనే రెడ్ కలర్ అని, గ్రీన్ అని, బ్లాక్ అని, గోల్డ్ అని, సిల్వర్ అని రకరకాల క్రిస్టల్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. మీరు చూస్తున్నారు కదా, ఈ బాక్స్ లో ఏ పీస్ తీసుకున్నా గానీ ఇరవై ఐదు రూపాయలు. ఏ పీస్ అయినా ఇరవై ఐదు రూపాయలే. Wholesale Asha fancy Puri shop, Vijayawada wholesale అండి. మీరు కొత్తగా షాప్ పెట్టుకున్నా లేదా తిరునాళ్ళలో అమ్ముకోవాలన్నా లేదా రోడ్ సైడ్ అమ్ముకోవాలన్నా ఆశా ఫ్యాన్సీ పూరి షాప్ అయితే ఒక్కసారి రండి. హోల్సేల్ షాప్ అండి. ఇది వచ్చేసి మన విజయవాడలో హోల్సేల్ షాప్ అండి. ముక్కు పుడకలు అండి. ఒకసారి ముక్కు పుడకల రేట్లు అయితే చూద్దాం మనం. ఇది వచ్చేసి ఆశా ఫ్యాన్సీ పూరి షాప్. ఎంత సార్ ఇది వచ్చేసి?
ప్యాకెట్ ముప్పై రూపాయలే,
ప్యాకెట్ వచ్చేసి ఐదు జతలు అండి, అంటే ముప్పై రూపాయలు ప్యాకెట్. ముప్పై రూపాయలు. ఈ ఈ ప్యాకెట్ ముప్పై రూపాయలే. చూస్తున్నారు కదా, ముప్పై రూపాయల ప్యాకెట్. ఇది ముప్పై రూపాయల ప్యాకెట్. ఐదు జతలు వస్తే ముప్పై రూపాయలు అండి. ఐదు జతల ముక్కు పుడకలు ముప్పై రూపాయలు. ఐదు జతల ముక్కు పుడకలు అంటే ముప్పై రూపాయలు. ఐదు జతలు వస్తే ప్యాకెట్ ముప్పై, ప్యాకెట్ అయితే ముప్పై. మీరు అండి హోల్సేల్ అంటే ఆశా ఫ్యాన్సీ పూరి షాప్ మన విజయవాడలో పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుంది. Asha fancy Puri shop wholesale wholesale అండి. మీరు ఎక్కడైనా రోడ్ సైడ్ షాప్ పెట్టుకున్నా, కొత్తగా షాప్ పెట్టుకున్నా ఒక్కసారి అయితే మన షాప్ అయితే విజిట్ చేయండి. ఆశా ఫ్యాన్సీ పూరి షాప్ ముప్పై రూపాయలు. ఈ బాక్స్ లో చూస్తున్నారు కదా, ఏ ముక్కు పుడకైనా ముప్పై రూపాయలు అండి. ముప్పై రూపాయలు ఐదు జతలు. క్రిస్టల్స్ వేణి అండి. ఎంత సార్ ఈ క్రిస్టల్స్ వేణి?
అరవై ఆరు రూపాయలే.
ఏ పీస్ అయినా అరవై ఆరు రూపాయల.
ఏ పీస్ అయినా అరవై ఆరు,
చూసారు కండి, క్రిస్టల్స్ వేణి అండి అరవై ఆరు రూపాయలు. మీకు ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఏ పీస్ అయినా అరవై ఆరు రూపాయలు పడుతుంది. ఈ షాప్ లో ఎంత అమ్ముకోవచ్చు వీళ్ళు?
నూట ఇరవై, నూట యాభై.
నూట ఇరవై రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అండి. ఒకసారి మోడల్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇగో ఇదైనా అరవై ఆరు రూపాయలే, ఇది అరవై ఆరు రూపాయలే, నెక్స్ట్ ఇది అరవై ఆరు రూపాయలే, నెక్స్ట్ ఇది అరవై ఆరు రూపాయలే, నెక్స్ట్ ఇది అరవై ఆరు రూపాయలే అండి. నెక్స్ట్ ఈవేని అరవై ఆరు రూపాయలే, నెక్స్ట్ ఈవేని అరవై ఆరు రూపాయలే. సిక్స్టీ సిక్స్ అండి. ఏదైనా చూస్తున్నారు కదా, ఏదైనా అరవై ఆరు రూపాయలే, అరవై ఆరు రూపాయలే. మీరైతే ఈజీగా అయితే అరవై అరవై ఆరు రూపాయలు నూట ఇరవై నుంచి వంద రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అండి. అరవై ఆరు రూపాయలే, అరవై ఆరు రూపాయలే. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈ బాక్స్ లో చూస్తున్నారు కదా, చాలా మోడల్స్ ఉన్నాయి. షాప్కి వచ్చి మీకు నచ్చిన మోడల్ అయితే ఏరుకోవచ్చు. అరవై ఆరు రూపాయలే, ఇది అరవై ఆరు రూపాయలే, ఇది అరవై ఆరు రూపాయలే, చైన్ రేట్లు అయితే చూద్దాం. ఎంత సార్ ప్యాకెట్ అంత ఇది?
ఈ నలభై నాలుగు రూపాయల ప్యాకెట్ అక్కడ రాసే ఉన్నాయి.
ప్యాకెట్ మొత్తం నలభై నాలుగు రూపాయలు డజన్ ఉంటాయి. నెక్స్ట్ ఇదంతా ఇది వచ్చేసి ప్యాకెట్ మొత్తం అండి పన్నెండు ఉంటే డెబ్బై రెండు రూపాయలు పడుతుంది.
ఇదే డెబ్బై రెండు.
చైన్స్ హోల్సేల్ అండి. ఇదంతా ప్యాకెట్ మొత్తం వచ్చేసి అరవై రూపాయలు అండి, పన్నెండు ఉంటాయి.
ఈ అరవై రూపాయలే.
నెక్స్ట్ ఇది లాంగ్ చైన్స్ అండి.
ఈ అరవై ఆరు.
ప్యాకెట్ మొత్తం వచ్చేసి అరవై ఆరు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ప్యాకెట్ మొత్తం అరవై రూపాయలు అరవై ఆరు రూపాయలు అండి.
ఈ కూడా అరవై ఆరు.
లాంగ్ చైన్స్ హోల్సేల్ అండి. ఇది వచ్చేసి ఆషా ఫ్యాన్సీ పూరి విజయవాడ. ఇదంతా ప్యాకెట్ ప్యాకెట్ ఎంతది?
డెబ్బై ఎనిమిది. డెబ్బై ఎనిమిది రూపాయలే.
ప్యాకెట్ మొత్తం లాంగ్ చైన్స్ అండి, డెబ్బై ఎనిమిది రూపాయలు పడుతుంది. ఇవి వచ్చేసి మొత్తం డజన్ డజన్ తీసుకోవాలండి. చాలా రకాలు అయితే ఉన్నాయి. మీరు వచ్చేసి షాప్కి అయితే ఒకసారి విజిట్ చేయండి.
ఆరు రూపాయల పీసు, పీస్ ఆరు రూపాయలు.
పీస్ వచ్చేసి ఇది ఆరు రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ ఇది కూడా పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి.
ఆరు రూపాయలే. ఈ కూడా ఆరు రూపాయలే.
లాకెట్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి పీస్ వచ్చేసి ఏడు రూపాయలు పడుతుందండి.
ఏడు రూపాయలే పడతాయి.
లాకెట్ వస్తుంది మధ్యలో ఇట్లాంటి పీస్ వచ్చేసి ఇది ఎంత పడుతుంది సార్?
ఈ అయితే ఏడు రూపాయలే పడతాయి.
ఏడు రూపాయలు. ఇట్లా చాలా మెటల్ అండి. మెటల్ ఎంత సార్ ఈ మెటల్?
ఈ జత ఐదు రూపాయలే.
జత వచ్చేసి ఐదు రూపాయలు పడతాయండి. జత వచ్చేసి ఐదు రూపాయలు పడతాయి. ఇది వచ్చేసి జత వచ్చేసి ఏడు రూపాయలు. నెక్స్ట్ ఇంకా చాలా రకాలు ఉన్నాయండి.
ఈ కూడా ఏడు రూపాయలే.
జత వచ్చేసి ఇదిగో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏడు రూపాయలు పడుతుంది.
ఏడు రూపాయలే.
నెక్స్ట్ జత ఇది కూడా ఏడు రూపాయలే.
ఏడు రూపాయలే.
నెక్స్ట్ జత వచ్చేసి మెటల్ అండి, ఏడు రూపాయలు ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏడు రూపాయలు అండి. జత స్టోన్స్ వచ్చాయి, వైట్ స్టోన్స్ వచ్చాయి.
ఏడు రూపాయలే.
నెక్స్ట్ ఇవి కూడా జత అంతేనండి. జత వచ్చేసి ఏడు రూపాయలు పడతాయి. నెక్స్ట్ ఇవి అంతే అండి, జత వచ్చేసి ఏడు రూపాయలు. నెక్స్ట్ ఇవి కూడా జత వచ్చేసి ఏడు రూపాయలు అండి. హోల్సేల్ అండి. షాప్కి వస్తే రెండు జతలు, మూడు జతలు, నాలుగు జతలు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇవి ఏడు రూపాయలు అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి పది రూపాయలు అండి.
ఈ పది రూపాయలే.
స్టోన్స్ వచ్చాయి, వైట్ స్టోన్స్ వచ్చాయి, కలర్ స్టోన్స్ వచ్చాయి, ఏడు రూపాయలు పడతాయి, పది రూపాయలు పడతాయి. జత పది రూపాయలు అండి. నెక్స్ట్ ఇవి జత పది రూపాయలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బాక్స్ లో కనిపించే ఏం సరే జత వచ్చేసి పది రూపాయలు పడతాయి. ఇవి వచ్చేసి హెయిర్ క్లిప్స్ అండి. రేట్లు అయితే చూద్దాం ఒకసారి. ఎంత సార్ ఇది? ఒకటి ఒక పీస్ అయితే ఏడు రూపాయల పీసు.
ఏడు రూపాయల పీస్ పడతాయి.
ఓకే, ఇదైతే ఎంత పీస్? సింగిల్ పీసు ఏడు రూపాయలు.
ఏడు రూపాయలే.
ఓకే, ఇదైతే ఎంత సింగిల్ పీసు?
ఏడు రూపాయలే.
ఏడు రూపాయలు. ఓకే, ఇదైతే ఎంత అండి సింగిల్ పీసు?
నాలుగు రూపాయలే.
నాలుగు రూపాయలు. సింగిల్ పీసు మూడు రూపాయలు.
మూడు రూపాయలే.
సింగిల్ పీస్ అదెంత?
ఏడు, మూడు,
ఏడు రూపాయలు. సింగిల్ పీస్ వచ్చేసి మూడు రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎంత సింగిల్ పీసు?
ఏడు రూపాయలే.
ఏడు రూపాయలు.
ఇదే మూడు, మూడు రూపాయలే.
ఇది ఇదంతా సింగిల్ పీస్ మూడు రూపాయలు.
ఇది మూడు రూపాయలే.
ఓకే, ఇదంతా సార్ సింగిల్ పీసు మూడు రూపాయలు. నెక్స్ట్ ఇదెంత అండి సింగిల్ పీసు?
ఏడు,
ఏడు రూపాయలు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎంత సింగిల్ పీసు?
ఏడు,
ఏడు రూపాయలు. నెక్స్ట్ ఇది ఎంత పడతాయి సింగిల్ పీసు?
మూడు రూపాయలే.
మూడు రూపాయలు. చూసే ఇట్లాంటి రకాలు చాలా రకాలు అయితే ఉన్నాయి. ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఇయర్ రింగ్స్ అండి. ఒకసారి అయితే చూద్దాం. ఎంత సార్ షీట్ వచ్చేసి ఎంత?
సీట్ యాభై నాలుగు జత రూపాయన్నర.
షీట్ యాభై నాలుగు జత రూపాయిన్నర. ఓకే, ఇది ఎంత పడుతుందండి?
సేమ్ రేట్ సీటు యాభై నాలుగు జత రూపాయన్నర.
జత రూపాయిన్నర. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎంత?
ఈ జత రెండు రూపాయల సీటు డెబ్బై రెండు.
ఓకే, నెక్స్ట్ ఇది.
ఇదే జత రెండున్నర సీట్ నూట ఇరవై.
ఓకే, నెక్స్ట్ ఇది
ఈ రెండున్నర నూట ఇరవై.
షీట్ మొత్తం నూట ఇరవై. నెక్స్ట్ ఇది.
ఈ రెండు రూపాయల జత సీట్ డెబ్బై రెండు.
ఓకే, నెక్స్ట్ ఇది ఇది
ఈ అయితే రెండు రూపాయలే సీట్ డెబ్బై రెండు.
షీట్ షీట్ డెబ్బై రెండు. ఓకే, నెక్స్ట్ బటర్ఫ్లైస్
మళ్ళీ అయితే జత రెండు రూపాయలే డెబ్బై రెండు.
షీట్ మొత్తం. ఓకే, నెక్స్ట్ ఓకే, ఇవి
ఈ అయితే రెండు రూపాయల జత, సీట్ డెబ్బై రెండు.
ఓకే. ఇది వచ్చేసి నాన్ తాడ్స్ అండి. ఒకసారి రేట్లు చూద్దాం. ఎంత సార్ ఇది?
ఈ చంద్రముఖి సేన అయితే డెబ్బై అరవై రూపాయలు పడతాయి.
చంద్రముఖి చైన్ అండి. వచ్చేసి సింగిల్ పీస్ అయితే అరవై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చి నల్ల పూసల గొలుసు ఎంత? ఇది డెబ్బై రెండు రూపాయలు.
డెబ్బై రెండు రూపాయలే.
ఓకే, నెక్స్ట్ ఈ నల్ల పూసల గొలుసు ఎంత?
డెబ్బై ఎనిమిది,
డెబ్బై ఎనిమిది రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఇది ఎనభై నాలుగు రూపాయలు.
ఎనభై నాలుగు,
నెక్స్ట్ ఇది నాంతాడు డబుల్ లైన్ ఎనభై నాలుగు.
డబల్ నైన్ ఎనభై నాలుగు. ఈ అయితే పద్దెనిమిది రూపాయలే,
ఓకే, క్రిస్టల్స్ అండి. ఇది వచ్చేసి ఎంత?
పద్దెనిమిది రూపాయలే.
పద్దెనిమిది రూపాయలు. ఓకే, ఈ చైన్స్ ఎంత?
ముప్పై ఆరు,
ముప్పై ఆరు రూపాయలు. బాక్స్ లో వస్తాయండి. ఇది వచ్చేసి మంగళసూత్రం ఎంత?
యాభై రూపాయలే,
యాభై రూపాయలు. నెక్స్ట్ ఇదెంత నాంతాడు?
అరవై రూపాయలే,
అరవై రూపాయలు పడుతుంది. ఓకే, ఈ చైన్ ఎంత?
అరవై రూపాయలే.
అరవై రూపాయలు. ఓకే, ఇది నాంతాడు ఎంత?
నలభై రెండు,
నలభై రెండు. నెక్స్ట్ ఈ మంగళసూత్రం ప్లస్ చైన్ ఎంత?
యాభై నాలుగు,
యాభై నాలుగు అండి. చాలా రకాలైతే ఉన్నాయి. ఇవి వచ్చేసి చౌలీలు అండి. చౌలీలు ఒకసారి రేట్లు అయితే చూద్దాం. మెటల్స్ లో, బ్లాక్ మెటల్స్ లో ఎంత ఇది చౌలీలు ఎంత సార్?
పది
ఇది వచ్చేసి ఇది వచ్చేసి కేవలం పదిహేను రూపాయలు మాత్రమే అండి.
పదిహేను రూపాయలే.
పదిహేను రూపాయలే. బాక్స్ తీసుకుంటే ఏంటంటే మీకు కలర్స్ అయితే చీరలకు మ్యాచింగ్ వస్తాయి.
ఈ కూడా పదిహేను,
ఇదెంత సార్? ఇది కూడా పదిహేను రూపాయలు అండి. నెక్స్ట్ ఐటమ్ చూపించండి.
ఇది కూడా పదిహేను,
చూస్తున్నారు కదా, ఇది ఇది చౌలీలు అండి. ఇది కూడా పదిహేను రూపాయలే. నెక్స్ట్ ఇదెంత సార్?
ఈ ఇరవై ఐదు,
ఇది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ ఇదెంత సార్?
ఈ పది పదిహేను,
ఇది పదిహేను రూపాయలు అండి చౌలీలు. నెక్స్ట్ ఇదే ఈ ఐటమ్ ఎంత పడుతుంది సార్? చూడండి ఒక్కసారి. ఇదెంత?
ఈ ముప్పై ఆరు,
ఇది వచ్చేసి ముప్పై ఆరు రూపాయలు పడుతుందండి. బాక్స్ తీసుకుంటే మీకైతే కలర్స్ అన్ని చీరలకు మ్యాచింగ్ సరిపోతాయి.
ఈ పదిహేను రూపాయలే.
నెక్స్ట్ ఇది వచ్చేసి చౌలీలు అండి. ఇది పదిహేను రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది సార్? ఇది చూడండి, ఇది వచ్చేసి ముప్పై మూడు రూపాయలు పడుతుందండి.
ముప్పై మూడు,
ముప్పై మూడు రూపాయలు షాప్కి వస్తే నాలుగు పీసులు ఐదు పీసులు అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఎంత సార్?
ముప్పై ఆరు,
ముప్పై ఆరు. నెక్స్ట్ ఇది ఎంత సార్? మల్టీ కలర్స్ వచ్చింది స్టోన్స్, ముప్పై ఆరు రూపాయలు పడుతుంది.
సేమ్ ముప్పై ఆరు, ఇదే
ఓకే, చౌలీలు అండి. ఎంత ఇది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఇరవై ఐదు,
ఓకే, నెక్స్ట్ ఇదెంత సార్? ఇదెంత పడుతుంది స్టోన్స్?
ముప్పై ఆరు,
ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇదంత సార్ ఈ చోలీలు?
ఈ ముప్పై ఆరు,
ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. ఇదంతా
ముప్పై ఆరు,
ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇదెంత సార్ చోలీలు?
నలభై రెండు,
నలభై రెండు అండి. బాక్స్ తీసుకుంటే మీరు బాక్స్ తీసుకోవచ్చు, లేదా ఐదు పీసులు నాలుగు పీసులు ఎన్నో తీసుకోవచ్చు. ఇది ఎంత పడుతుందండి?
నలభై రెండు,
నలభై రెండు రూపాయలు. నెక్స్ట్ ఇదెంత సార్ చోలీలు?
ఈ యాభై నాలుగు,
యాభై నాలుగు. నెక్స్ట్ ఇదెంత అండి?
యాభై నాలుగు,
యాభై నాలుగు రూపాయలు. నెక్స్ట్ ఇదెంత?
యాభై నాలుగు,
యాభై నాలుగు. నెక్స్ట్ ఈ చోలీలు యాభై నాలుగే.
యాభై నాలుగు,
ఇట్లా బాక్స్ తీసుకుంటే ఏంటంటే మీకు చీరలకు మ్యాచింగ్ గా మల్టీ కలర్స్ వస్తాయండి.
ఇదే ఇరవై ఐదు,
చూడండి, ఇది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు అంట. బాక్స్ లో మల్టీ కలర్స్ అయితే వస్తాయి, మీకు చీరలకు మ్యాచింగ్ వస్తాయి. ఇది వచ్చేసి ఆషా ఫ్యాన్సీ పూరి షాప్, మన విజయవాడలో ఉండండి, కాళేశ్వరం market post office back side. ఇది వచ్చేసి మెటల్స్ చోలీలు అండి. ఒకసారి చూద్దాం. ఇదంతా సార్ షీట్ ఎంత? ఎంత
నూట నలభై నాలుగు, పన్నెండు రూపాయల జత.
షీట్ మొత్తం నూట నలభై నాలుగు రూపాయలు పడుతుంది. ఒక జత అయితే పన్నెండు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూపించండి. ఇదంతా జత
ఈ అయితే నూట ఇరవై రూపాయల పది రూపాయల జత.
నూట పది రూపాయల జత. షీట్ మొత్తం నూట ఇరవై రూపాయలు.
అవుందా? ఈ ఈ అయితే పదిహేను రూపాయల జత, నూట ఎనభై రూపాయల సీటు.
ఓకే, నెక్స్ట్ జత వచ్చేసి పదిహేను రూపాయలు అండి. షీట్ మొత్తం నూట ఎనభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్
పది రూపాయలే జత, నూట ఇరవై రూపాయల సీటు.
జత వచ్చేసి పది రూపాయలు, షీట్ మొత్తం నూట ఇరవై అండి. నెక్స్ట్ జత పన్నెండు, షీట్ మొత్తం నూట నలభై నాలుగు రూపాయలు హోల్సేల్.
పన్నెండు జత నూట నలభై నాలుగు సీటు. పన్నెండు జత నూట నలభై నాలుగు సీటు.
నూట నలభై నాలుగు రూపాయలు అండి. షీట్ మొత్తం నూట నలభై నాలుగు రూపాయలు హోల్సేల్.
నూట నలభై నూట నలభై నాలుగు నూట ఇరవై సీటు.
షీట్ మొత్తం నూట నలభై నాలుగు అండి. షీట్ మొత్తం నూట ఇరవై హోల్సేల్ అండి. ఆషా ఫ్యాన్సీ పూరి షాప్ విజయవాడ. నెక్స్ట్ ఇదంతా షీట్ మొత్తం
ఇయా సీట్ మొత్తం నూట ఇరవై.
నూట ఇరవై నూట ఇరవై షీట్ మొత్తం నూట ఇరవై సార్. ఇదంతా అండి షీట్ అంతా
సీట్ నూట నలభై నాలుగు.
నూట నలభై నాలుగు. ఇది వచ్చేసి వేణి అండి, వేణి హోల్సేల్ అండి. వేణీస్ ఇది వచ్చేసి ఒక ఒక పీస్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది హోల్సేల్ అండి, డెబ్బై ఐదు రూపాయలు. వీటిలోనే చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే చూద్దాం ఒకసారి చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. సిల్వర్ కలర్లు, గోల్డ్ కలర్లు, rose colour, yellow, red, multi colours, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. వేణీస్ కేవలం డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అండి. ఆషా ఫ్యాన్సీ పూరి షాప్ విజయవాడ హోల్సేల్ అండి. ఒకసారి జడలు అయితే చూద్దాం. ఈ జడ ఎంత సార్?
రెండు వందల ఇరవై రూపాయలే.
జడ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు పడుతుందండి. చూసారు కదా, ఇదైనా రెండు వందల ఇరవై ఐదే, ఇది రెండు వందల ఇరవై ఐదు రూపాయలే. వీటిలోనే చాలా మోడల్స్ అయితే ఉంటాయి. కేవలం రెండు మోడల్స్ అయితే చూపిస్తున్నా. ఫస్ట్ దానికి షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఎవరైనా షాప్ లో రీసేల్ గా అమ్ముకునే వాళ్ళు, అదే విధంగా రోడ్ సైడ్ అమ్ముకునే వాళ్ళు, అదే విధంగా తిరునాళ్ళు అమ్ముకునే వాళ్ళకి అయితే మన ఆషా ఫ్యాన్సీ పూరి షాప్ హోల్సేల్ అంటే బెస్ట్ అని చెప్పొచ్చు. ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి. ఇట్లాంటి హోల్సేల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.